అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. మోకాళ్ళల్లో వచ్చే సౌండ్స్ ప్రమాదమా అనే విషయం గురించి మనం చర్చించుకుంటున్నాం. యూజువల్గా మోకాళ్ళల్లో వచ్చే సౌండ్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, జాయింట్ లోపల నైట్రోజన్ గ్యాస్ని అది ఆ బబుల్స్ బయటికి వెళ్ళేటప్పుడు వచ్చే సౌండ్స్, మనము చిటికలు వేస్తూ ఉంటాం కదా, ఆ సౌండ్స్ చాలామందికి సర్వసాధారణం. సో దాని గురించిన వర్రీ కావాల్సిన అవసరం మనం ఏమీ లేదు. తర్వాత నెక్స్ట్ కరకర శబ్దాలు కొంతమందిలో వస్తూ ఉంటాయి. ఈ కరకర శబ్దం ఎప్పుడు వస్తుంది, దాని గురించిన జాగ్రత్తలు మనం ఏం తీసుకోవాలి? మొట్టమొదటిగా మోకాలు లోపల మీ టిబియో ఫిమరల్ జాయింట్, పటల్లో ఫిమరల్ అని రెండు రకాల జాయింట్స్ ఉంటాయి. పటల్లో ఫిమరల్ జాయింట్ అనేది చాలా చిన్న వయసులో కూడా వస్తుంది. ఎందుకు అంటే ఊబకాయం వల్ల, కింద ఎక్కువ కూర్చొని లేవడం వల్ల, థైరాయిడ్ ఉండడం వల్ల, యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోవడం వల్ల. తర్వాత టిబియో ఫిమరల్ ఆర్థరైటిస్ 100కి 90 మందిలో ఉండే అరుగుదల, తొడ ఎముకకి మధ్య ఎముకకి మధ్యలో ఉండే అరుగుదల. ఇది కూడా వయసు రీత్యా, అంటే ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ వయసు రీత్యా, సెకండరీ అంటే యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల, కుషన్ డ్యామేజ్ అయిపోవడం వల్ల, లిగమెంట్ డ్యామేజ్ అవ్వడం వల్ల, జాయింట్ లోపల అమరిక తేడా ఉండడం వల్ల, జాయింట్ లోపల లూజ్ ముక్కలు ఉండడం వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల, ఇన్ఫ్లమేషన్ వల్ల, తర్వాత ఇంతకుముందు దెబ్బలు తగ్గడం వల్ల, ఇన్ని రకాల కారణాల వల్ల సెకండరీ ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుందన్నమాట. ఇటువంటి విషయంలో సౌండ్స్ వస్తే మాత్రము ఇవి చాలా ప్రమాదకారి, లైఫ్ థ్రెటనింగ్ కావు కానీ, ప్రాణాన్ని తీసేవి కావు కానీ, మీరు సాధ్యమైనంత తొందరగా వెళ్ళి ఒక డాక్టర్ని కలవాలి అని మాత్రం చెప్తూ ఉంది అనమాట. ఎందుకు అంటే మోకాలు లోపల జాయింట్ రెండు సైడ్లు ఎముకల చుట్టూ ఏమవుతుందంటే కార్టిలేజ్ అనే మృదులాస్థి ఉంటుంది. ఈ మృదులాస్థి లేత కొబ్బరికాయని కొట్టినప్పుడు లోపల పట్టుకున్నప్పుడు కొబ్బరి ఎంత మెత్తగా ఉంటుందో అంతకి 10 రెట్లు మెత్తగా ఉంటుందన్నమాట. సో దాంట్లోపల ఉన్న ఆ మెత్తదనం పోయినా కానీ, ఆ దాంట్లోపల ఉన్న లేయర్స్ పోయినా కానీ, మధ్యలో క్రాక్స్ వచ్చినా కానీ ఈ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ సౌండ్ ఎంత ఎక్కువగా వస్తుంటే అంత ఎక్కువగా కార్టిలేజ్ పోయిందని మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఆ కార్టిలేజ్ కానీ లేకపోతే జాయింట్ బిగి తీసుకుపోవడము, సౌండ్స్ రావడము, నిలబడలేకపోవడము, నడవలేకపోవడము, స్వెల్లింగ్ రావడం, ఇటువంటి కంప్లైంట్స్ ఉంటాయి. కాబట్టి అటువంటి సౌండ్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని, ఆర్థోపెడిక్ డాక్టర్ని కలవడం ఇంకొకటి. తర్వాత మోకాలు చుట్టూ ఇన్ఫెక్షన్ కొంతమందికి వస్తుంది, గ్యాస్ గ్యాంగ్రీన్ అంటారు. గ్యాస్ బబుల్స్ చర్మం కింద పేరుకొని పోయి ఇట్లా ఒత్తినప్పుడు బుడగల్లాగా వస్తుందన్నమాట. బుడగల్లాంటి సౌండ్ వస్తుంది. చాలా ఇమ్మీడియట్గా నెక్రోటైజింగ్ ఫేషియైటిస్ కానీ గ్యాస్ గ్యాంగ్రీన్ కానీ డయాగ్నోస్ చేసే అవకాశం ఉంది. ఒక ఇన్ఫెక్షన్ తోటి, డయాబెటిక్ కంట్రోల్లో లేకపోవడంతో, తర్వాత ఏదైనా ట్రీట్మెంట్ చేసినప్పుడు అక్కడ వాడే ఇన్స్ట్రుమెంట్స్ స్టెరిలైజ్ చేయకపోవడం వల్లతోటి చేస్తే అది వచ్చే అవకాశం ఉంది. సో ఈ మూడు రకాలుగా సౌండ్స్ రావచ్చు కాబట్టి అది ప్రమాదకారి అయినా కాకున్నా మీకు తెలిసిన నాలెడ్జ్ తోటి దాన్ని విశ్లేషించకుండా దగ్గరలో ఉన్న డాక్టర్కి వెళ్ళడం చాలా మంచిది. ఇటువంటి వాటిలో గూగుల్ చేయడం మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఎందుకంటే అది ఎప్పుడూ ప్రమాదకరమైనది అని మాత్రమే చూపిస్తుంది. అటువంటి ఒక భయాందోళన కలిగినప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్ కన్నా కానీ ఆ భయాన్ని తొలగించడానికి వెచ్చించే సమయమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేటివ్ మైండ్ తోటి, వర్జిన్ మైండ్ తోటి మీరు డాక్టర్ గారిని సంప్రదిస్తే దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంది. ఈ మూడిట్లో కూడా గ్యాస్ గ్యాంగ్రీన్ కానీ నెక్రోటైజింగ్ ఫేషియైటిస్ కానీ అది ప్రమాదకారి, లైఫ్ థ్రెటనింగ్. మిగతా రెండు చాలా మందిలో సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కాబట్టి ప్రమాదకరమైనది కాదు అని మాత్రం చెప్పగలను.